ఊరికి వచ్చినా నువ్వు పైన ఉంటావా కింద ఉంటావా? కిందకి ఎందుకు వచ్చినావు? నేను ఉన్నప్పుడు రావు కదా.
ఆ, ఆ, నిన్న ఇద్దరు అమ్మాయిలు వచ్చినారే, సాయన ఇద్దరు అమ్మాయిలు తీసుకొచ్చినారు, ఇప్పుడు దింపడానికి పోయినారు, అందుకోసం నేను కిందకి పిలిచినారు.
ఆ? చెప్.
నువ్వేం చెప్పచేయకుండా వచ్చినా సడన్గా?
సాయన ఒక అమ్మాయి ఆ రూమ్లో ఉండే, నువ్వు ఇంకొక అమ్మాయి అవతల రూమ్లో అనుకుర్రా. అసలు ఏం చేయాలి గాయస్, ఏంది ఇది పంచాయతీ?
ఏం చేసుకో అది ఇది అని.
అప్పుడు ఆ అమ్మాయిల గురించే లొల్లి, ఇప్పుడు మళ్ళీ అదే అమ్మాయిలు స్టార్ట్. అసలు ఏంది ఆ రూమ్లోనే నాతోటి ఉండి మేమిద్దరం ఈడే కలిసి ఉన్నాం. ఎన్ని మెమొరీస్ ఉన్నాయి తెలుసా మా ఇద్దరికి. వేరే అమ్మాయిలను తెచ్చుకోవడం ఏందే అసలు
నువ్వు మెమరీస్ పక్కకు పెడితే అని నేను ఇంకా నీకు స్నాప్లో వీడియో తీసి పంపిద్దాం అనుకున్నా, అమ్మాయితో ఫ్లర్టింగ్ చేస్తున్నాడే, నువ్వు ఎందుకు ఇంత క్యూట్గా పుట్టినావు, నువ్వేం తినేసి ఇంతగా అందంగా ఉన్నావు.
చెప్పిన. ఏంటిది ఇది ఫ్లాట్ అనుకుంటున్నావు? సుల్లి ఆడి నా జీవితం ఖరాబ్ చేయనీకి ఉన్నావు. ఇంకేంటి రోజులు నా నేను ఇవాళ బాగా పడుకుంటుండాలి. నేను నిన్ను ముడ్డ ఉడుకుతా చూడు ఇంకా నుంచి. నువ్వు అమ్మాయిని తెచ్చుకున్నావు కదా మొన్న, ఎవరో మా అసలు అబ్బాయి ఇంటికి రాలేడు, అబ్బాయి వచ్చిండు అది వచ్చిండు సుల్లి వచ్చిండు అని క్రియేట్ చేసినావు. మరి ఇప్పుడు అమ్మాయిలను తెచ్చుకున్నప్పుడు ఏంది? హాయ్ గైస్, నేను లాస్ట్ వీడియో మీరు చూసే ఉంటారు, హైదరాబాద్ వచ్చేసిన అజయ్ దింపేసిండు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇక్కడికి వస్తున్నాను ఎవ్వరికి తెలియదు, ఒక మౌనికకు తప్ప. నేను వచ్చిన తర్వాత సార్తో మాట్లాడిన తర్వాత మౌనికక్కని పిలుద్దామని అన్నీ ఆగిన. యాక్చువల్లీ నేను రేపు వస్తా అని చెప్పిన, ఈరోజే వచ్చేసిన. దాన్ని చూద్దాం వ్యాపారం ఏం జరుగుతుందో. ఈడ ఏమి చెప్పులు ఉన్నాయి, ఇవి ఈ చెప్పులు పైనుంచి కిందకి ఎందుకు వచ్చినాయి? ఇది ఉంది ఈడ మా ఫ్లాట్లో ఫస్ట్ టైం. ఏం చేస్తున్నావే?
ఎప్పుడు వచ్చావు అక్క?
ఇప్పుడే వచ్చిన నేను. ఏడి సాయిగాడేడి?
అయిపోయింది కెమెరా. సాయన కెమెరా ఎందుకు పెట్టినావు?
వీడియో కొడుతున్నా కాబట్టి.
సాయన బయటకు వెళ్ళిండు,
ఏడిపోయిండు
ఏమో తెలియదు.
తెలియదు, ఏంది తెలియదు, ఇంట్లోనే పెట్టుకొని చెప్పే.
నువ్వేంటి సడన్గా వచ్చినావు చెప్ప చేయకుండా?
ఊరికి వచ్చినా నువ్వు పైన ఉంటావా కింద ఉంటావా? కిందకి ఎందుకు వచ్చినావు? నేను ఉన్నప్పుడు రావు కదా. చెప్.
నిన్న ఇద్దరు అమ్మాయిలు వచ్చినారే, సాయన ఇద్దరు అమ్మాయిలు తీసుకొచ్చినారు, ఇప్పుడు దింపడానికి పోయినారు, అందుకోసం నేను కిందకి పిలిచినారు.
ఎవరు అమ్మాయిలు తెలీదా?
తెలీదు
తెలిందే తీసుకొచ్చిండా ఇంటికి?
నాకు తెలీదు ఆ అమ్మాయిలు ఎవరు అన్న.
ఏ ఏడుండే అమ్మాయిలు ఇద్దరు? ఏ రూమ్లో? నా రూమ్లోనా? మరి నువ్వు సాయిగాడు
ఆ రూమ్లో
ముగ్గురు అదే రూమ్లో?
నేను ఇంకొక ఆ రూమ్లో ఉంటుండే. సాయన్న కెమెరా ముందు ఇవన్నీ కట్ చేసుకో.
ఎందుకు కట్ చేసుకోవాలి?
నువ్వేం చెప్ప చేయకుండా వచ్చినా సడన్గా.
సాయన ఒక అమ్మాయి ఆ రూమ్లో ఉండే, నువ్వు ఇంకొక అమ్మాయి అవతల రూమ్లో అనుకుర్రా. నువ్వెందుకు నాకు ఫోన్ చేసి చెప్పలేవు మరి?
నీ ఫోనే కలుస్తలేవు చూడు, ఎన్నిసార్లు కాల్ చేసినావు. బస్సులో ఉన్నప్పుడు మొత్తం కనెక్షన్ తగ్గినట్టుంది, బస్సులో వస్తున్నావుగా. ఎన్నిసారి అసలు రింగే అవుతలేదు, బిజీ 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 అని వస్తుంది.
అసలు ఏం జరుగుతుంది? ఇది ఇల్లు అనుకుంటుర్రా? అమ్మాయిలు రావడం ఏందే? నువ్వు అడగలేవా ఎందుకు తెచ్చుకుని?
నేను చెప్పినా
నువ్వెందుకు కింద, ఒక నిమిషం, ఆ అమ్మాయిలు వస్తే నువ్వెందుకు కింద ఉన్నావు చెప్పు? నువ్వు పైన ఉంటావు కదా.
పైనే ఉంటానే, అన్న తీసుకొచ్చిండు, ఎందుకంటే ఇంకో ఇంకొక అమ్మాయి ఒక్కదానే ఉంటుంది అని. నేను అప్పుడే చెప్పిన, అన్న వద్దే సనకకు తెలిస్తే ఇది అవుతుంది అని. ఏ సనక బ్రేకప్ అయిపోయిందిగా, ఆమె పాటికి ఆమె వెళ్ళిపోయిందిగా, ఇప్పుడు ఆమె ఎందుకు అడుగుతుంది, ఆమెకు అసలు రైట్స్ లేవు, ఆమె ఒక్కతే ఉంటుంది.
రైట్స్ లేవు, అది లేవు, ఇది లేవు అని చెప్పి నాకు ఫోన్ నన్ను నాకు ఫోన్
నేనైనా నేను రానని చెప్పిన, అదే ఓ ఆడపిల్ల ఒకతే ఉందే, నువ్వు రాకపోతే ఎట్లా, ఇక్కడే ఉండు అది ఇది అని ఫుడ్ కూడా తెప్పించిండు. నేను నైట్ ఫుడ్ తెప్పించి ఫుడ్ ఆర్డర్ చేసి, అయ్యో అమ్మ చూడాల్సింది మరి, ఫుడ్ ఆర్డర్ పెట్టి మళ్ళీ వాళ్ళందరికీ సేవలు చేసి తర్వాత ఇప్పుడు పోతా అంటే ఇప్పుడు దింపడానికి పోయినారు.
ఎప్పుడు పోయిండు?
ఇంకొక టూ అవర్స్ బ్యాక్ అనుకుంటా.
అవునా? చూడండి ఇట్లా ఉంటుంది. ఆడ నేను ఆడ ఉంటేనేమో మంచిగా దాని దగ్గర ప్రశాంతంగా ఉంటేనేమో మౌనికగా ఫోన్ చేస్తుంది, నువ్వు వస్తావా రావా, ఎందుకు ఇట్లా చేస్తున్నావు, వాడికి జ్వరం వచ్చింది, నీ వల్ల వాడికి ఇట్లా అవుతుంది, ఫుల్ అవుతుంది అనుకుంటా మాట్లాడింది. అసలు ఏమైంది వాడికి? మంచిగా హ్యాపీగా తిరుగుతున్నాడు వాడు. ఎంతో అంత నేనే సఫర్ అవుతున్నా, ఇంకా వాడు హ్యాపీగా అమ్మాయిలతో జాలీగా ఎంజాయ్ చేసుకుంటూ తిరుగుతున్నాడు.
అసలు నన్ను కూడా పైకి పోయినిస్తలేడే, ఎందుకంటే వాళ్ళిద్దరు అక్కడ ఉంటారు.
నువ్వు అజయ్ నాకు చెప్పలేవా ఇట్లా అమ్మాయిలు వచ్చిర్రు అది ఇది అని?
ఎప్పుడు
అజయ్ నాకు మౌనికకి ఎవరికి చెప్పలేవా?
నేను అజ్జుతోనే ఉన్నానుగా, ఇక్కడ ఉండట్లేదు అసలు. అజ్జుతో పోయేసి వచ్చిన, పోయేసి ఇక్కడ పైన వచ్చిన, డైసీ డోరాకి ఫుడ్ పెడతామని వచ్చిన, వచ్చే లోపలే ఆ సాయన కిందికి తీసుకొచ్చినాడు. వద్దు ఉండకు, ఆడపిల్ల ఒకతే ఉంటుంది, నువ్వైనా అర్థం చేసుకో అది ఇది అని.
అసలు ఏం చేయాలి గాయస్, ఏంది ఇది పంచాయతీ? అప్పుడు ఆ అమ్మాయిల గురించే లొల్లి, ఇప్పుడు మళ్ళీ అదే అమ్మాయిలు స్టార్ట్ చేసిన తర్వాత నువ్వు నా లైఫ్లో ఉండు అంటే నేను ఎందుకుంటా, నాకు అర్థమవుతలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అయినా నేను అప్పుడే చెప్పాను గైస్, ఇవన్నీ వద్దు, ఈ కెమెరా ఇది సనకకు తెలిసిందనుకో మళ్ళీ గలీజ్ అవుతుంది, నేను అక్కకు ఫోన్ వేసి చెప్తా అది ఇది అని ఫోన్ లాక్కున్నారు. తర్వాత ఇవ ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు, నువ్వు నా చెల్లి కాదా అది ఇది అని మాట్లాడినారు. తర్వాత అటు కాకుండా ఇటు కాకుండా అప్పటికప్పుడు టైం అయిపోయింది, అజ్జు ఆల్రెడీ దింపేసి వెళ్ళినాడు.
అందుకే నేను ఇక్కడే ఉన్నా.
ఆడున్నంతసేపు గుద్దల్లం చేసిరు ముగ్గురు కలిసి, అజయ్ అన్న, మౌనికక్క, సాయిగడు. వాడికి బాగాలేదే రావే రావే, నువ్వు వచ్చి మాట్లాడే, నువ్వు వచ్చి మాట్లాడితేనే సెట్ అవుతాడే వాడు, అది ఇది అని చెప్పి. ఇప్పుడు దాన్ని చెప్పు, తెలుసా అజయ్ కూడా?
ఇంకొకటి ఏంటి తెలుసా, ఇక్కడ అమ్మాయిలు వచ్చినారని అజ్జు కూడా తెలుసు. ఆ నేను చెప్పిన, నేను సనక్కకు అజ్జుకు చెప్తా, తర్వాత అజ్జు దాన్ని తిడతాడు మా బావ కదా అంటే అజ్జుకు నేను ఆల్రెడీ చెప్పేసి.
ఏంది ఆ రూమ్లోనే నాతోటి ఉండి మేమిద్దరం ఈడే కలిసి ఉన్నాం, ఎన్ని మెమొరీస్ ఉన్నాయి తెలుసా మా ఇద్దరికి. వేరే అమ్మాయిలను తెచ్చుకోవడం ఏందే అసలు.
నువ్వు మెమరీస్ పక్కన పెడితే అని
అసలు నన్ను ఏం చేద్దాం అనుకుంటారు అందరు కలిసి, నా లైఫ్ మొట్ట కొడిపిర్రు.
బాధ పెట్టకక్క నువ్వు, అందుకే నువ్వు అంత ఫీల్ అవుతానని నేను ఫస్ట్ చెప్పిన.
బాధపడకు అంటే బాధపడకుండా ఉంటారా అసలు? ఎంత మంచిగా ఇక్కడే వంట చేసుకొని అసలు నాకు అన్ని గుర్తు పిచ్చి లేస్తుంది తెలుసా. అందుకోసం నేను రాను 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 అని చెప్పిన.
నేను ఇంకా నీకు స్నాప్లో వీడియో తీసి పంపిద్దాం అనుకున్నా, అమ్మాయితో ఫ్లర్టింగ్ చేస్తున్నాడే, నువ్వు ఎందుకు ఇంత క్యూట్గా పుట్టినావు, నువ్వేం తినేసి ఇంతగా అందంగా ఉన్నావు,
అసలు నా లైఫ్ వంట ఉడుపుదాం అనుకుంటున్నావా, ఏం చేద్దాం అనుకుంటున్నావు?
అందంగా
నా మూడు సంవత్సరాల నుంచి
ఇంకొకటి ఏంటి అంటే ఆ అమ్మాయికి ఏం చెప్తున్నాడంట, ఇట్లా అందంగా ఎట్లా పుట్టినావు, అందంగా కాకుండా ఇంకేం చేస్తూ ఉంటావు, అంతగానో ఫ్లర్ట్ చేస్తున్నాడే నా ముంగటనే.
చెప్పకే వదిలే. ఆల్రెడీ మూడు సంవత్సరాల నుంచి అవే చూసి చూసి మొట్ట ఊడిచిపోతున్నా. మనోళ్ళు కాదనుకుని బయటికి వచ్చిన, బయటికి వచ్చిన తర్వాత అదే మొట్ట ఊడుస్తున్నా, ఇప్పుడు మళ్ళీ వచ్చినా మళ్ళీ అదే మొట్ట ఊడుస్తున్నా. దీని తప్ప నా లైఫ్లో ఏం జరుగుతలేదు. వాడి వల్ల నేను మా ఇంట్లో వాళ్ళని చూసుకోలేకపోతున్నా, నేను సఫర్ అవుతున్నా. అసలు ఫ్లాట్కి చేసుకోవడం ఏందే, మేము ఎప్పటి నుంచి కలిసి ఉంటున్నాం ఇందులో చెప్పు.
అప్పుడు నిన్న నువ్వు కాల్ చేసినావా, వీడియో కాల్ చేసినావా? వీడియో కాల్లో ఇది ఎక్కడున్నావు ఏంటి ఏంటి అని కాల్ చేసినప్పుడు అన్న నీ మీద అరిచి ఫోన్ కట్ చేసినాడు చూడు ఫ్లైట్ మోడ్లో.
ఎట్లా తిడతా చూడు, ఫిక్స్ అయిపోయాను. నాకు ఇవన్నీ తెలుస్తాయి నేను అస్సలు అనుకోలేను. నాకు స్పీకర్ అయితే అస్సలు ఆన్ చేయను. హలో, ఏంది నువ్వు నేను ఉన్న ఫ్లాట్కి అందరిని తెచ్చుకున్నావంట సుల్లిగాడివి? అసలు ఇది ఫ్లాటే అంటారా? అవు మందు బాటిల్ లేవు, ఇగో బట్టలు ఇంత ఇంత మందు తెచ్చుకుందా ఆగిరా మీరు అందరు కూర్చొని. ఇగోండి ఏంటిది ఇది ఫ్లాట్ అనుకుంటారా? సుల్లిగాడివి, నా జీవితం ఖరాబ్ చేయనీకి ఉన్నావు. ఇంకేంటి రోజులు నా నేను ఇవాళ బాధపడుకుంటుండాలి మొట్టలాగా? సిగ్గులేదా? నేను ఉన్న దగ్గరనే అమ్మాయిలను తెచ్చుకున్నా ఉంటా ఇద్దరిద్దరిని. నాకెవరు చెప్పిర్రా? నువ్వు ఎవరినైతే కింద పెట్టినావో వాళ్ళే చెప్పిర్రు నాకు. అసలు ఇది ఇల్లే అంటారా? అసలు ఏం చేద్దాం అనుకుంటారు మీ అందరు కలిసి? నన్ను చంపేద్దాం అనుకుంటా అంటే డైరెక్ట్ చెప్పేయచ్చు కదా మొట్టలాగా. నేను నిన్ను ముడ్డ ఉడుకుతా చూడు ఇంకా నుంచి. నువ్వు అమ్మాయిని తెచ్చుకున్నావు కదా మొన్న, ఎవరో మా అసలు అబ్బాయి ఇంటికి రాలేడు, అబ్బాయి వచ్చిండు అది వచ్చిండు సుల్లు వచ్చిండు అని క్రియేట్ చేసినావు. మరి ఇప్పుడు అమ్మాయిలను తెచ్చుకున్నప్పుడు ఏంది ముడ్డగాడివి?
చచ్చిపోయాడు వాడి వేస్ట్ వాడు ఎక్కడనో. ఏంది ఇదంతా అసలు నాకు అర్థమైతలేదు. బీర్లు పెట్టుకొని మంద అవుతే నువ్వు చెప్పావు అట్లీస్ట్ నాకు ఫోన్ చేసి.
నా ఫోన్ లాక్కుంటున్నారు అంటుంటే నన్ను బయట పైన రానిస్తలేరు, బయటకు రానిస్తలేరు.
ఇప్పుడు
ఏమైనా అడిగితే నేను అజ్జుకు చెప్పిన, అజ్జుకు తెలుసు అంటున్నాడు.
అసలు ఆ మందు బాటిల్ ఏంది, అమ్మాయిలను తెచ్చుకోవడం ఏంది అసలు?
నీ నీ పేరు తీస్తే చాలు, నువ్వెవరు, సన ఎవరు, సనకు నాకు ఏం సంబంధం?
సనా ఎవరు అదే ఎవరు అంటే నాకు జ్వరం వచ్చింది, అది వచ్చింది, సుళ్ళు వచ్చింది, నాకు అయితలేదు, దీనివల్ల టార్చర్ అవుతుంది అది ఇది అని చెప్పి ఎందుకు మౌనికకు వాళ్ళకి అజయ్ వాళ్ళకి ఫోన్ చేయాలి వాడు? ఎందుకు ఇంతగానం చేస్తాడు నాకు అర్థమైతలేదు. అరే ఏదో ఒకటి మొట్ట ఊడిచిపోతే మొట్ట ఊడిచిపోతున్నా మొత్తానికి జీవితంలో ఏం లేకుండా చేస్తున్నా నన్ను. ఇంట్లో కాదు, దోస్తులు కాదు, అన్నలు కాదు. అందుకోసం నాకు చెప్పింది వంద సార్లు పండు నువ్వు పోకే, నువ్వు పోకే, నువ్వు పోతే ఏడుస్తావే, నువ్వు ఓకే, నువ్వు ఓకే అని చెప్పి. మౌనికకు బాధపడుతుందని నేను వచ్చిన. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇవన్నీ చూసిన, ఇంకెన్ని చూడాలి నా జీవితంలో? ఆఫ్ చేయి కెమెరా, ఆఫ్ చేయి.